చిత్తూరు జిల్లా కృపాలక్ష్మి జీడి నెల్లూరు నియోజకవర్గం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కామెంట్స్ జీడి నెల్లూరు నియోజకవర్గంలో కోటి సంతకాల సేకరణకు విశేష స్పందన లభించింది పేద విద్యార్థులు బంగారు భవిష్యత్ కోసం ఇచ్చిన కోటి సంతకాల సేకరణకు విశేష స్పందన వచ్చింది జీడి నెల్లూరు నియోజకవర్గంలో సుమారు అరవై వేల మందికి పైగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు మేమందరము చాలా సంతోషంగా సంతోషపడుతున్నాము ఎందుకంటే పేద బిడ్డలు ఎంత బాగా చదివినా ఈ ప్రైవేటీకరణ చేయడం వల్ల వాళ్ళ బంగారు భవిష్యత్ పాడైపోతున్నారు అది దృష్టిలో పెట్టుకొని జగనన్న గారు ఈ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మొదలు పెట్టారు అదేవిధంగా గంగాధర్ నెల నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ అయిన నేను మా అందరి అన్నదమ్ముల అండదండలతో ప్రతి ఒక్కరూ సహకరించి ముందుకొచ్చి ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంటి బిడ్డలు బంగారు భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని సంతకాల సేకరణ అనడం కార్యక్రమం జరగడం జరిగింది ఈ రోజు మనం చూసినట్లయితే యాభై యాభై ఎనిమిది వేల నుంచి అరవై వేల సంతకాలు మా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలోనే మా మా అన్నదమ్ములందరూ కలెక్ట్ చేశారు ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించిన జగన్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ అదేవిధంగా ఈ గవర్నమెంట్ కాలేజెస్ ఇలానే ఉండాలని ప్రైవేట్ చేయకూడదని పేద విద్యార్థుల పట్ల బంగారు భవిష్యత్తుని ఎప్పుడు ఇలాగానే ఉండాలని ప్రతి ఒక్క సంతకం చేసిన వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ వీళ్ళందరి ఆశీర్వాదంతో బిడ్డలు భవిష్యత్తు బాగుండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు 妈，我今天买那。